BUKKARAYASAMUDRAM పట్టణ ప్రజలకు, గ్రామ ప్రజలకు నమస్కారం. ఇప్పుడే ముసలమ్మ కట్టలో రాత్రి దొంగతనం జరిగింది ముసలమ్మ దేవత గుడిలో అని చెప్పేసి తెలిసి దేవాలయాన్ని సందర్శించడం అయింది. ఇక్కడ ఉండే ఈ ధర్మకర్తలు చెప్పే దాని ప్రకారము రెండు హుండీలు ఉన్నాయని, ఆ రెండు హుండీల్లో ఉగాది నుంచి డబ్బులు తీయలేదని, అట్లే లాక్ లాక్ చేసే ఉండి ఉండినాయని, దానిలో సుమారుగా ఎంత మొత్తం ఉంటుందనేది ఊహించలేము కానీ బట్ చాలా మొత్తమే ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అమ్మవారి మెడలో ఉండే మంగళసూత్రం బొట్టులు కూడా తీసుకెళ్లారని చెప్పేసి తెలుపుతున్నారు. బట్ ఇంకా కొద్దిగా వెండి, అమ్మవారి ముక్కు పుడక అవి బంగారం అయినా కూడా వాళ్ళు టచ్ చేయలేదు. బట్ వాళ్ళు ఏదైనా కానీ వీళ్ళంతా ముందు జాగ్రత్త చర్యగా చేశారు. ముందుగా వెళ్ళి పక్కన డివిడి రూమ్ నుంచి హార్డ్ బాక్స్ అవన్నీ తీసేశారు, హార్డ్ డిస్క్ అన్నీ తీసేసి ప్రీ ప్లాన్డ్గానే చేశారు అనేది తెలుస్తూ ఉంది. ఈ విషయంలో BUKKARAYASAMUDRAM పోలీసులకు కూడా మా తరపున రిక్వెస్ట్ చేసి వీలైనంత త్వరగా కనుక్కొని ఈ కేసును చేయించవలసిందిగా రిక్వెస్ట్ చేసి మేము కూడా ఒక లెటర్ పెడతాము. తప్పకుండా ఈ విధంగా జరగడం బాధాకరం. చుట్టుపక్కల ఇక్కడ BUKKARAYASAMUDRAM చుట్టుపక్కలంతా టెంపుల్స్ ఎక్కువ ఉన్నాయి. వీళ్ళు టెంపుల్ వాళ్ళకు కూడా తగిన జాగ్రత్తలు వాళ్ళ వంతుగా వాళ్ళు తగిన బాధ్యతలు తీసుకొని సేఫ్టీ మెజర్స్ చేపట్టాల్సిందిగా కూడా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాము. అవసరమంటే వాళ్ళందరికీ కూడా లెటర్ కూడా మేము అడ్రస్ చేస్తాము. Thank you.